ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం. సూర్యోదయం 6:44, సూర్యాస్తమయం 6:15. తిథి షష్ఠి ఉదయం 7:33 వరకు ఉంటుంది. అలాగే నక్షత్రం చిత్తా నక్షత్రం ఉదయం 7:30 వరకు ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది. అలాగే వర్జ్యం మధ్యాహ్నం 1:54 నుంచి మధ్యాహ్నం 3:42 వరకు కూడా ఉంటుంది. వర్జ్యకాలాన్ని మనం పరిగణించం. వర్జ్యకాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ, అలాగే కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం కానీ, అలాగే ప్రయాణాలు చేయటం కానీ చేయకూడదు. అలాగే దుర్ముహూర్తం ఉదయం 9:02 నుంచి 9:48 వరకు, రాత్రి 11:14 నుంచి 12:04 వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలాన్ని కూడా మనం పరిగణనలోనికి తీసుకోము. ఈ దుర్ముహూర్త కాలంలో మనం ప్రారంభించే ఎలాంటి పనులకైనా ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. అందువల్ల దుర్ముహూర్త కాలాన్ని మనం విడిచిపెట్టి మిగతా కాలాల్లో మనం పనిచేసుకోవటం మంచిది. మా కొత్త ప్రాజెక్టులు ప్రారంభించుకోవటం మంచిది. అలాగే దుర్ముహూర్త కాలంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు, ఎలాంటి ప్రయాణాలు చేయకూడదు. అలాగే రాహుకాలం మధ్యాహ్నం 3:22 నుంచి సాయంత్రం 4:49 వరకు ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు అవి వస్తాయి. అందువల్ల ఖచ్చితంగా రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే యమగండ కాలం ఉదయం 9:37 నుంచి 11:03 వరకు యమగండ కాలం ఉంది. ఈ యమగండ కాలం కూడా అంత ఆమోదయోగ్యమైన కాలం కాదు. ఈ యమగండ కాలంలో ప్రయాణాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గుళిక కాలం మధ్యాహ్నం 12:30 నుంచి మధ్యాహ్నం 1:56 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో ఆ గుళిక కాలం కూడా ఆమోదయోగ్యమైన కాలం కాదు. ఈ కాలంలో కూడా చేసే పనులు ఏదైనా సరే వాటికి ఆటంకాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. ఈ గుళిక కాలంలో కూడా శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ ఏది కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 5:08 నుంచి 5:56 వరకు ఉంది. అమృత గడియలు రాత్రి 1:04 నుంచి రాత్రి 2:52 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియల్లో చేసే పనులు ఏదైనా సరే మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి, అద్భుతమైన యోగాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుంచి 12:53 వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఈరోజు తిథి షష్ఠి తిథి. ఈ కృష్ణపక్ష షష్ఠి, ఇది చంద్రమాసంలో 21వ తిథి కృష్ణపక్ష షష్ఠి. ఈ రోజుకి అధిపతి కార్తికేయుడు. కొత్త స్నేహితులను కలవడం, మైత్రి ప్రయత్నాలకి ఇది మంచిది. ఆ తర్వాత అలాగే ఈరోజు నక్షత్రం, చిత్తా నక్షత్రం. ఈ చిత్తా నక్షత్రం రోజున నేర్చుకోవడం కానీ, స్నేహం చేయడం కానీ, ఇంద్రియ సుఖాలు కానీ, కొత్త దుస్తులు ధరించడం కానీ, వివాహ శుభకార్యాలకి, వ్యవసాయ వ్యవహారాలకి చాలా మంచిది. ఇది ఉదయం 7:35 వరకు కూడా ఈ చిత్తా నక్షత్రం ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే మరి ఈరోజు ప్రేక్షకులంతా కూడా ఆయా కాలాలని మీరు శుభముహూర్తాన్ని, శుభ అశుభ సమయాలను మీరు తెలుసుకున్నారు కదా. ఆయా శుభ సమయాలని మీరు దృష్టిలో ఉంచుకుని మీ మీ కార్యక్రమాలని చేసుకోవాల్సిందిగా ప్రార్థన. అలాగే మీరు మీ మీ కార్యక్రమాలు చేసుకునే ముందు ఖచ్చితంగా మీ ఇష్టదైవనామ స్మరణం చేయండి. తప్పకుండా మీరు చేస్తున్న ఫలిత పనుల్లో తప్పకుండా విజయం సిద్ధిస్తుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.